రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ కీలక సమావేశం ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు జరగనుంది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో కీలక అంశాలపై చర్చించి ఆమోదించనున్నారు. ఇక ప్రధానంగా కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై కేబినెట్ చర్చించనుంది. కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన అవినీతి అక్రమాల్లో భాగంగా ఇక మాజీ సీఎం కేసీఆర్ పై చర్యలు తీసుకోవాలని కమిషన్ తన నివేదికలో పేర్కొన్నట్లు తెలుస్తోంది. అలాగే అప్పటి మంత్రులు హరీష్ రావు, ఈటలను కూడా బాధ్యులను చేస్తూ 650 పేజీలతో కూడిన నివేదికలో వారిని నిందితులుగా చేర్చింది. క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు సిఫారసు చేసింది. ఇక పీసీ ఘోష్ కమిషన్ ఈ మేరకు కమిటీ రిపోర్టు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు అందజేస్తున్నట్లు తెలుస్తోంది. దీన్ని ఇవాళ కేబినెట్ ముందుకు తీసుకెళ్తున్నారు. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ కీలక సమావేశం ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు జరగనుంది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో కీలక అంశాలపై చర్చించి ఆమోదించనున్నారు. ప్రధానంగా కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై కేబినెట్ చర్చించనుంది. కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన అవినీతి అక్రమాల్లో భాగంగా మాజీ సీఎం కేసీఆర్ పై చర్యలు తీసుకోవాలని కమిషన్ తన నివేదికలో పేర్కొన్నట్లు తెలుస్తోంది. అలాగే అప్పటి మంత్రులు హరీష్ రావు, ఈటలను కూడా బాధ్యులను చేస్తూ 650 పేజీలతో కూడిన నివేదికలో వారిని నిందితులుగా చేర్చింది. క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు సిఫారసు చేసింది పీసీ ఘోష్ కమిషన్. ఇక ఈ మేరకు కమిటీ రిపోర్టు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు అందజేసినట్లు తెలుస్తోంది. దీన్ని ఇవాళ కేబినెట్ ముందుకు తీసుకువెళ్తున్నారు.